సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్ నిజంగా అందరినీ కూడా భలే హుషారు ఎత్తిచ్చేసింది. ఎందుకనంటే పాయింట్ల పట్టికలో ఊహించని మార్పులు, అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ప్లే ఆఫ్ లెక్కలే మారిపోయాయి. అయితే మొదటిగా సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో మధ్యాహ్నం జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో అక్కడ ముంబై అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో 54 పరుగుల తేడాతో ముంబై జట్టు గెలిస్తే, ఇక సాయంత్రం నాటి మ్యాచ్లో ఢిల్లీ అలాగే బెంగళూరు జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే బెంగళూరు జట్టు 6 వికెట్ల తేడాతో గెలిచి ఇక్కడ ఢిల్లీ జట్టును చిత్తుగా ఓడించింది. అయితే ఇక్కడ మనం ఈ పాయింట్ల పట్టికను కనుక ఒకసారి చూసినట్టయితే ఇది మధ్యాహ్నం నాడు ముంబై అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు గెలిచిన తర్వాత పాయింట్ల పట్టిక అనమాట ఇది. అయితే ఈ పాయింట్ల పట్టికలో ముంబై ఇండియన్స్ జట్టు అంతకు మునుపు ఐదో స్థానంలో ఉండేది. ఐదో స్థానంలో ఉండాల్సిన ముంబై జట్టు ఏకంగా రెండవ స్థానానికి వెళ్ళిపోయింది. అయితే లక్నో జట్టు ఆరో స్థానంలో యథావిధిగా కొనసాగుతూనే ఉంది. ముంబై ఇండియన్స్ కు ఇప్పుడు 12 పాయింట్లతో ప్లే ఆఫ్ లోకి దూసుకు వెళ్ళిపోయింది. అయితే మొదటి 4 జట్లను కనుక మనం చూసినట్టయితే గుజరాత్, ముంబై, ఢిల్లీ, బెంగళూరు జట్లు ఉన్నాయి. అప్పటికి ఇంకా బెంగళూరు అలాగే ఢిల్లీ జట్ల మధ్య మ్యాచ్ జరగలేదు. ఢిల్లీ థర్డ్ స్థానంలో ఉంది, బెంగళూరు ఫోర్త్ స్థానంలో ఉందన్నమాట. ఎందుకంటే ఢిల్లీ అంతకు మునుపు సెకండ్ స్థానంలో ఉంటే దాన్ని ముంబై వెనక్కి నెట్టి సెకండ్ స్థానంలో ముంబై వచ్చేసింది. అయితే ఇప్పుడు ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే బెంగళూరు అలాగే లక్నో జట్ల మధ్య మ్యాచ్ జరిగిన తర్వాత బెంగళూరు జట్టు 14 పాయింట్లతో ఈ సీజన్లో టాప్గా నిలిచింది. అంటే గుజరాత్ జట్టును కూడా వెనక్కి నెట్టింది. అంటే అఫ్ కోర్స్ గుజరాత్ జట్టు కేవలం 8 మ్యాచ్లు మాత్రమే ఆడింది, అందుకని ఒక 2 పాయింట్లు తక్కువ ఉంది. ఒకవేళ అంటే సోమవారం నాడు గుజరాత్ అలాగే రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగే మ్యాచ్ని బట్టి మళ్ళీ పాయింట్ల పట్టిక మారుతుంది. ఇప్పుడు బెంగళూరు జట్టు మొదటి స్థానంలో కొనసాగుతుంటే ముంబై ఇండియన్స్ జట్టు అంతకు మునుపు ఈ మ్యాచ్ మునుపు రెండో స్థానంలో, ఆ తర్వాత మూడో స్థానానికి పడిపోయింది. ఇక ఢిల్లీ జట్టు ఓటమి పాలవడంతో తను కూడా ఒక స్థానాన్ని దిగజారి నాలుగో స్థానానికి పరిమితమైంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ 2 మ్యాచ్లు జరగక మునుపు, అంటే ఈ సండే డబుల్ హెడర్ మ్యాచ్ జరగక మునుపు పంజాబ్ నాలుగో స్థానంలో ఉండగా ఐదో స్థానంలో ముంబై, ఆరో స్థానంలో లక్నో ఉంది. లక్నో జట్టుకి ఎటువంటి మార్పు లేదు, ఎందుకంటే యాజ్గా అలాగే ఆరో స్థానంలో కంటిన్యూ అవుతుంది. కానీ ఢిల్లీ జట్టు 2 నుంచి 4కు పడిపోయింది. ఓకే, బెంగళూరు జట్టు 3 నుంచి మొదటి స్థానానికి వెళ్ళింది. బెంగళూరు జట్టు 5 నుంచి మూడో స్థానానికి వెళ్ళింది. అంటే ఒక్కొక్క జట్టు కూడా 2-3 స్థానాలు ఊహించని మార్పులు చోటు చేసుకున్నాయి అన్నమాట. అలాగా ఈ రకంగా పాయింట్ల పట్టికలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటూ వచ్చాయి. దీంతో ఇక ఇప్పుడు ఢిల్లీ నాలుగో స్థానానికి పరిమితం అయిపోయింది. ఢిల్లీ జట్టు కనుక రాబోయే మ్యాచెస్లో సరిగ్గా ఆడకపోతే ఇప్పటి వరకు వాళ్ళు మెయింటైన్ చేసుకున్న పాయింట్ల పట్టికలో ఉన్న స్థానాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆ తర్వాత సోమవారం నాడు జరగబోయే గుజరాత్ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య మ్యాచ్లో రాజస్థాన్ జట్టు కనుక భారీ తేడాతో గెలిస్తే మాత్రం కొంచెం ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు మెరుగుపడతాయి. లేదంటే గుజరాత్ జట్టు తన స్థానాన్ని నిలబెట్టుకోవడంతోనే సరిపోతుంది.